రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు ఇచ్చినటువంటి మాట ఏదైతే రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తా అని చెప్పారో, చెప్పినటువంటి నెహ్రూ కుటుంబం ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన సోనియా గాంధీ నాయకత్వంలో ఈ దేశానికి త్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కుటుంబం వారి మాట నిలబెట్టుకోవటానికి ఈ రాష్ట్రంలో 31,000 కోట్లు అంటే సుమారు 65 లక్షల మంది రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు 1,00,000 రూపాయల రుణమాఫీ వేయడం జరుగుతుంది. ఈ నెలాఖరు వరకు 1.5 లక్షలు అప్పు కూడా ఉన్నవారికి 1.5 లక్షలు వేయడం జరుగుతుంది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఎవరైతే రుణం తీసుకున్నారో వారికి ఏకకాలంలో డైరెక్ట్ 1 లక్ష అప్పు ఉంటే 1 లక్ష ఒకటేసారి పడుతుంది. వాళ్ళ పాస్బుక్ బ్యాంకులు ఉన్నది తీసుకొని పోవచ్చు. 2 లక్షలు కూడా ఏకదమ్న 2 లక్షలు ఉన్న వారికి 2 లక్షలు కూడా పడడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి. ఇది రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి మాట నిలుపుకోవడం జరుగుతూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని 10 సంవత్సరాలు గుంజుకొచ్చి లక్షకు లక్ష అయి మితికి సరిపోక ఈరోజు ఆ లక్ష పంపితే ఇంకా 7,000 కోట్లు బకాయి ఉంచారు. గత ప్రభుత్వం 7,000 కోట్ల బకాయి ఉంది. 10 సంవత్సరాల రెండు అప్పు కలిపితే 26,000 కోట్లే రుణమాఫీ ఉంది. కానీ ఈ యొక్క 7 నెలల్లోనే 31,000 కోట్ల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ఈరోజు అప్పులు మాఫీ చేయడం జరుగుతూ ఉంది. మిగులు రాష్ట్రాన్ని ఈరోజు 7 లక్షల కోట్ల అప్పు చేసిన ఇచ్చిన మాట అమలు చేసే కొరకు చిత్తశుద్ధితో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ చేయబోతున్నాం. దానికి సందర్భంగా రైతులు సంతోషంగా ఉండాలి. ఇది రైతు ప్రభుత్వం, రైతు చల్లగుంటేనే దేశము చల్లగుంటది అనేటువంటి ఒక ఆలోచనతోని ఈరోజు మనము రుణమాఫీ చేయడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.
మీరు మరో విషయం ఆలోచన చేయాలి. మనం దొడ్డు వడ్లు పండించి ప్రభుత్వం కొంటే రేషన్ బియ్యం పంపితే అవి మహారాష్ట్రకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి 6 రూపాయలకు కొని. మనం ఆ దొడ్డు బియ్యము బయటికి 30 రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఫ్రీగా సర్కారు మీద బర్డెన్ పడుతుంది. అవన్నీ తప్పాలంటే ముఖ్యమంత్రి గారికి మేమందరం ఒక సలహా ఇచ్చాం, సన్న బియ్యం అందరికి ఇవ్వండి. ఆ సన్న బియ్యం ఇస్తే రేషన్లో ఖరాబ్ కాకుండా అందరు కూడా వండుకొని తింటారు, ఉపయోగపడుతుందని చెప్పాం. ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇవ్వబోతుంది ప్రభుత్వం. సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు సన్నవడ్లు పండించవలసిన అవసరం ఉంది. ఆ సన్నవడ్లు పండించే ప్రతి రైతుకు కూడా అదనంగా బోనస్ 500 రూపాయలు మరి బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి రైతు సోదరులు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మీ రోజు 7 నెలల సమయంలోనే 12 నెలలు 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అప్పులు 20,000 కోట్లయితే 7 నెలల కాలంలో 31,000 కోట్లు ఏకకాలంలో మనము మాఫీ చేస్తున్నాం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కూడా నా పీడిఎఫ్ లో ఉంది. ఇక్కడ 1686 మంది ఒక్క నియోజకవర్గంలోనే భూపాలపల్లిలో 13,551 మందికి, అదేవిధంగా 12,874 కుటుంబాలకు ఈరోజు 75,754 కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు రుణమాఫీ జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము గడప గడపకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రైతులకు కష్టకాలంలో ఉన్నారు, అప్పుల పాలవుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. పైస పుట్టని సమయము, పెట్టుబడి సమయం ఇది. ఈ పెట్టుబడి సమయంలో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టే విధంగా, 2 లక్షల రూపాయలు పెట్టుబడికి ఉపయోగపడే విధంగా, మళ్ళీ ఈ 2 లక్షలు మాఫైతే బ్యాంకు ఇంకో 2 లక్షలు కూడా మీకు అదనంగా మరి బ్యాంకు రుణం కూడా అందించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి ఎలాంటి షరతులు లేవు, ప్రతి రైతుకు వర్తింపజేసే విధంగా చేస్తున్నాం. కానీ రేషన్ కార్డే ధ్యేయంగా, పట్టా పాస్బుక్కే ధ్యేయంగా పెట్టుకున్నాం మొదటి విడతలో. రెండో విడతలో పాస్బుక్ లేకుండా 13B ప్రకారంగా అప్పులు తీసుకొని ఏదైతే అప్పున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తాం, నా దృష్టికి తీసుకొస్తాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులందరూ కూడా ఈ రుణమాఫీని మీరు అర్థం చేసుకొని ప్రజలకు రైతు సోదరులు వినియోగించుకొని రైతులు పెట్టుబడి మరి అభివృద్ధి చెందే విధంగా సహకరించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు సోదరులు ఇక్కడ పాల్గొన్నటువంటి రైతు సోదరులందరూ మీ మీ గ్రామాలలో ర్యాలీలు తీయండి. మరి ప్రతి గ్రామంలో మరి ర్యాలీలు తీసి revanthreddy గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయండి. 4 బాంబులు కాల్వండి, 4 ఎడ్ల బండ్లు కట్టుండ్రి.